నమస్తే అండి, నేను కావేరీ సీడ్స్ కంపెనీలో టీఎస్ఎల్గా చేస్తున్నాను, విజయవాడ హెడ్ క్వార్టర్. ఇప్పుడు మనం ఉన్నది bottle gourd అంటే సొరకాయ SHIGAR, కావేరీ సీడ్స్ వారి షిగర్ అనే వెరైటీ ఇది. ఈ ఫీల్డ్లో, షిగర్ ఫీల్డ్లో ఉన్నామండి. ఒకసారి చూడండి తోట ఎలా ఉందో. పందిరేశారు ఇది. ఇది వచ్చేసేపటికి రైతు మనకి 20 సెంట్లు పెట్టారు. 20 సెంట్లకి కాపు చూడండి ఎలా ఉందో. కాయ చూడండి అసలు యూనిఫామ్ కానీ కలర్ కానీ సైజు కానీ ఎటు చూసిన కాయ. ఇక్కడ చూడండి, గనుపు గనుపుకి కాయ ఉంది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. సైజ్ చూసుకోండి, సూపర్ సైజు, కలర్ కానీ కాయ కానీ. ఇక్కడ చూడండి, కాయ అంటే కాయ, కాయ అంటే కాయ, ఏ కాయ చూసుకున్నా కానీ ఒకే సైజు ఉంటుంది. అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. దిగుబడి చాలా బాగుంది. చక్కగా చన్నగా మార్కెట్లో పోవడానికి అనుకూలమైన వెరైటీ అండి ఇది. మార్కెట్లో మంచి రేటు, అనుకూలమైన వెరైటీ. ఇది వచ్చేసేపటికి మనకి 40 నుంచి 45 రోజుల మధ్యలోనే ఫస్ట్ కటింగ్ దిగుతుంది. ఇది ఇప్పుడు మనకి ఆల్రెడీ 80 రోజులు అవుతుంది. అయినా తోట ఎలా ఉందో చూడండి.